B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. ఆసుపత్రిలో ఆకలి కేకలు, రోగులకు సరిపడా ఆహారం అందించని కాంట్రాక్టర్, రోగులు అడిగితే బూతులు తిడుతున్న వైనం, ఏమైనా ఉంటే ఫిర్యాదు చేసుకోండి అంటూ దురుసు సమాధానం, పర్యవేక్షణ చేయాల్సిన అధికారి పట్టించుకొని వైనం, ప్రతి నెల మామూలు ఊరికేనే ఇస్తామా అంటూ వెటకారపు మాటలు, రోగులకు అందించాల్సిన ఆహారంపై, ఆహార నాణ్యతపై పూర్తిగా కొరవడిన అధికారులు పర్యవేక్షణ, రోగులు ఆకలితో ఇబ్బంది పడుతున్న పట్టించుకొని వైనం. ఆసుపత్రి సూపరింటెండెంట్ ఆదేశాలు స్పష్టంగా ఉన్నా అమలు చేయాల్సిన అధికారులు నిర్లక్ష్య వైఖరే కారణమంటున్న కొందరు ఆసుపత్రి సిబ్బంది. ఇప్పటికైనా సూపరింటెండెంట్ రోగుల ఆహార పంపిణీపై ప్రత్యేక దృష్టి సారిస్తే ఆకలి తీరుతుందంటున్న రోగులు.
జరుగుమా, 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 జరుగు.
ఏడ్చాడు రాత్రి అన్నంగా.